Hello dear friends, ఈ నవంబర్ నెల చాలా విలువైనది, కృతజ్ఞతలు చెప్పే నెల అన్నమాట. ఇది రోమన్ క్యాలెండర్ ప్రకారం నవ అంటే తొమ్మిది, యూనివర్స్ నెంబర్ అన్నమాట. నవ అంటే చాలా గ్రాటిట్యూడ్ చెప్పాల్సిన నెల. మనం ఇండియాలో మన హిందువులు కార్తీక మాసం అంటాం, పూజలు చేస్తూ ఉంటాం, ఎర్లీ మార్నింగే స్నానం చేసి రెడీ అయిపోయి దైవికంగా ఉంటాం. అలా మంచి నెల అన్నమాట, అద్భుతాలు జరిగే నెల. ఈ నెలలో మనం ఎలాంటి మాటలు మాట్లాడాలి, ఎలా ఉండాలి ఈ నెలంతా అనేక విషయాలు తెలుసుకుందాం. క్లాసెస్ గురించి చెప్పుకుంటే నవంబర్ తొమ్మిదో తారీఖు ఆదివారం హైదరాబాద్ లో మనం special most advanced business class conduct చేస్తున్నాం. అంటే కోటీశ్వర్లు అవ్వాలి, సాధారణమైన జీవితం జీవిస్తున్నాం, ఎంతకాలం అట్లా ఎదుగు లేకుండా, అంటే ఎదుగు బొదుగు లేకుండా అంటుంటారు, ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. అట్లా ఎంతకాలం జీవిస్తాం? లైఫ్ మారాలంటే మనలోని అంతులేని జ్ఞానాన్ని వెలికి తీసే ఒక శిల్పి రాయిని ఎలా చెక్కుతాడు? ఒక అందమైన అమ్మాయి బొమ్మ కింద కానీ దైవం బొమ్మ కానీ ఎలా చెక్కుతాడు? తనలోని టాలెంట్ ని వెలికి తీసి అది అందంగా చెక్కుతాడు. అందుకేతం అది రా మెటీరియల్, రాయి. మనం ఇప్పుడు నార్మల్ జీవితం జీవిస్తున్నాం అనుకోండి, అది ఎవరైనా జీవిస్తారు. ఓహో, ఈ వ్యక్తి కూడా ఉన్నాడా ఈ ప్రపంచంలో అని ప్రపంచానికి తెలియదు. ఎక్కడో ఒక ఊర్లో జన్మించాడు, చనిపోయాడు. కొందరే హైలైట్ ఎందుకు అవుతున్నారు? వాళ్ళలోని క్రియేటివిటీని సరికొత్తగా ఈ ప్రపంచానికి ఎలా ప్రజెంటేషన్ చేస్తున్నారు? ప్రతి ఒక్కళ్ళు పేదరికంలో నుంచే వచ్చే లక్షల కోట్లకి ఎదిగారు. ఆ అడ్వాన్స్డ్ తెలివితేటల్ని, ఆ విలువైనటువంటి ఆ విజువలైజేషన్ ని, తనలోని ఉన్న ఆ వెలికి తీసే ఆ విలువైన డైమండ్ మైండ్ సెట్ ని వెలికి తీసేదే ఈ బిజినెస్ క్లాస్. సాధారణమైన జీవితం కాకుండా అసాధారణంగా ఒక కోటీశ్వరుడిగా, కోటీశ్వరురాలుగా ఎదగటానికి ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుతో ఎలా మాట్లాడాలి? ఇప్పటిదాకా చిన్నప్పటి నుంచి పెరిగిపోయిన సబ్ కాన్షియస్ మనసులోని ఆ ఫ్రేమ్స్ అనే నెగిటివ్స్ ని ఎలా బయటికి పంపించాలి, అందులో కొత్త జీవితాన్ని ఎలా యాడ్ చేయాలి, ఒక బిజినెస్ మెన్ గా, సెలబ్రిటీగా, కోటీశ్వరుడిగా ఈ అప్పుల నుంచి బయటపడి సరికొత్తగా జీవితాన్ని మార్చే అవకాశాలను మనం వెతుక్కుంటూ వచ్చే ఆ గొప్ప యాటిట్యూడ్ ని విశ్వంలోకి ఎలా పంపించాలి.
అలాంటి ఎన్నో విషయాలు బిజినెస్ క్లాస్లో నేర్చుకుని మన జీవితాన్ని కోటీశ్వరుడిగా మంచిగా, ఆరోగ్యంగా, అందంగా, అద్భుతంగా జీవించడానికి అవకాశాలు ఈ ప్రకృతిలోని ప్రతీది, పంచభూతాలు, భూమిలో ఉన్న నిధిక్షేపాలు, స్వర్గంలోని నిధులు, ఏంజల్స్, మనలోని దైవశక్తి సరికొత్తగా మనం తీర్చిదిద్దే ఆ కొత్త విధానాన్ని వెలికి తీసి దాన్ని విశ్వంలోకి పంపించి లైఫ్ ని మార్చుకునే ఈ బ్యూటిఫుల్ సబ్జెక్ట్ ని ఈ క్లాస్ లో వన్ టు వన్ మాట్లాడి విడిగా రెమెడీస్ ఇచ్చి వాళ్ళకున్న సమస్యలకు పరిష్కారాలు చూపించి హీలింగ్ ప్రేయర్ చేసి ఈ క్లాసు బిజినెస్ గా ఎలా ఎదగాలో, అవకాశాలను మన వద్దకే ఉన్న చోటకే వచ్చేలాగా విశ్వం మిరాకిల్ ఎలా చేస్తుంది అనేక అంశాలు తెలుసుకుని జీవితాన్ని మార్చుకోవాలనే కాంక్ష ఉన్నవాడు ఈ నవంబర్ తొమ్మిదవ తారీఖున ఆదివారం జరిగే హైదరాబాద్ లోని క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా మనం విజయవాడలో నవంబర్ పదహారవ తారీఖున Sunday special business class conduct చేస్తున్నాం. విజయవాడ సరౌండింగ్ లో ఉన్నవాళ్ళు విజయవాడ క్లాస్ కి బుక్ చేసుకోండి. అదేవిధంగా మనం ఆన్లైన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంటాం. వన్ టు వన్ డైరెక్ట్ గా ఆఫ్లైన్ క్లాసెస్ కూడా ఉంటాయి, విజువలైజేషన్ క్లాసెస్ ఉంటాయి. ఏది ఇంట్రెస్ట్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే నవంబర్ నెల దైవిక నెంబర్ నవ అంటే తొమ్మిది. ఈ యొక్క దైవిక నెంబర్ ద్వారా ఈ నవంబర్ అనే మంత్ ని మనం గ్రాటిట్యూడ్ తో ఎలా జీవించాలి. ఇది ఒక అద్భుతమైన నెల. ఈ నెలలో అనేక మిరాకిల్ జరుగుతాయి. అవి ఎలా జరుగుతాయి? మన నుంచి మన ఇంటెన్షన్ బయటికి వెళ్ళాలి. వాటికి అవే మిరాకిల్ జరగవు. మనం సృష్టించాలి మిరాకిల్ జరిగేలాగా. మన ఇన్నర్ వాయిస్ ని విని ఆ దైవిక శక్తికి మనం అందించాలి. అసాధారణమైన అనంత విశ్వశక్తిలోకి ఆ కృతజ్ఞత భావాన్ని పంపించాలి. కృతజ్ఞత లేని వ్యక్తి జీవించే అర్హత లేదు అని ఖురాన్లో రాయబడి ఉంది. అంటే కృతజ్ఞత లేని వ్యక్తిని శిక్షిస్తానని రాయబడి ఉంది. నీకు కృతజ్ఞత లేకపోతే ఈ భూమి మీద జీవించటానికి నీకు అర్హత లేదు అని యూనివర్స్ చెప్తుంది. మనలో చాలా రిలేషన్స్ లో ఒక వ్యక్తి ద్వారా హెల్ప్ పొందిన తర్వాత ఆ వ్యక్తి రెక్లెస్ గా, కేర్లెస్ గా ఉన్నప్పుడు అవతల వాళ్ళు హర్ట్ అయ్యి బాధతో వేరే వాళ్ళతో చెప్తుంటారు ఏమని, నా వల్ల బాగుపడిన ఆ వ్యక్తికి ఇప్పుడు నా పట్ల కృతజ్ఞత లేదు, కనీసం కన్సర్న్ లేదు, అంటే ఆ ప్రేమ లేదు, ఆ గౌరవం లేదు అని మాట్లాడుతూ ఉంటారు. సో ఇక్కడ ఆ గ్రాటిట్యూడ్, ఆ కృతజ్ఞత భావం చాలా విలువైనది. కృతజ్ఞత భావం, కృతజ్ఞతలు కలిగి ఉన్న వ్యక్తికి ప్రపంచం దాసోహం అవుతుంది. ఆ కృతజ్ఞతల విలువలు తెలియాలి ఫస్ట్. కృతజ్ఞత అనేది తెలుగులో, ఇంగ్లీష్లో గ్రాటిట్యూడ్. ఈ కృతజ్ఞత ఎవరికైతే ఉంటుందో వ్యక్తుల పట్లే కాదు, ప్రకృతి పట్ల, నీలోని ఇన్నర్ వాయిస్, ఇన్నర్ చైల్డ్ పట్ల, మహోన్నతమైన విశ్వ శక్తి పట్ల, ఈ భూమి పట్ల, పంచభూతాల పట్ల, నీకు సహకరిస్తున్న ప్రతి వస్తువు, ప్రతి వ్యక్తి పట్ల ప్రేమ భావంతో ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ thank you అని చెప్పటం చాలా గౌరవప్రదమైనటువంటి జీవితంగా ఆ వ్యక్తి జీవించబడతాడు. అందరూ అన్ని బ్లెస్సింగ్స్ అతనికి అందుతాయి, ఆమెకు అందుతాయి. ఎవరైతే కృతజ్ఞత భావాన్ని, కృతజ్ఞతలు కలిగి ఉంటారో అంతకు మించిన శక్తివంతమైన ఆయుధం మరొకటి ఉండదు అని యూనివర్స్ నియమాల్లో చెప్పబడింది. కృతజ్ఞత లేని వారికి గడ్డి పర కూడా పామై కరుస్తుంది. ప్రతి ఇసుక రేణువుతో సహా ఎక్కడికి వెళ్ళినా వ్యతిరేకమైపోతుంది, ఎదురు తిరుగుతాయి అనమాట అన్ని కూడా. సో కొంతమంది అంటూ ఉంటారు, ఈ చలికాలం వర్షం వస్తున్నా సరే తిడుతూ ఉంటారు, హే ఏంటిది అని అసహించుకుంటూ ఉంటారు. దాంతో వాళ్ళకి ఒక్క పని కూడా అవ్వదు. విశ్వం వర్షాన్ని రప్పిస్తుంది, మంచును కురిపిస్తుంది. ఇంకో పక్కన పెద్ద పెద్ద యుఎస్ అడవుల్ని మంటలు కొన్ని లక్షల ఎకరాలు తగలబడుతూ ఉంటాయి. ఒక చోట మంచు కురుస్తూ ఉంది, ఇంకో చోట తుఫాను కురుస్తూ ఉంటుంది, మరొక దేశంలో మరొక చోట అగ్ని కురుస్తూ ఉంటుంది. పైనుంచి అగ్ని కీలకలు పడి మనం విన్నాం వార్తల్లో, ఆ యొక్క స్టేట్ స్టేట్ కూడా చాలా ఇదైపోయింది. కొన్ని పలక పలకకూడదు కాబట్టి నెగిటివ్ని పలకట్లేదు. అంటే యూనివర్స్ చూడండి, ప్రేమను కురిపిస్తుంది, ఆ వ్యక్తుల్ని మరో రకంగా శిక్షిస్తూ ఉంటుంది. సృష్టించటం తెలుసు, పునఃసృష్టి చేయటం తెలుసు. ఒక వ్యక్తికి నాకు జ్ఞానం కావాలని పదే పదే అడగాలి. ఏది మంచో ఏది చెడో నేను గ్రహించి తెలుసుకునే సత్యాన్ని తెలుసుకునే ఆ కృతజ్ఞత భావాన్ని నింపుకునే అవకాశాన్ని నాకు కల్పించు అని చేతుల పైకెత్తి పదే పదే అడగాలి. ఏది సత్యము, ఏది అసత్యము, ఆ జ్ఞానం ఈ ప్రపంచంలో జీవించటానికి కావలసినటువంటి జ్ఞానాన్ని నాకు ఇవ్వండి అని ప్లీజ్ యూనివర్స్ అని చెప్పి పదే పదే అడగాలి. అర్థం చేసుకునే ఆ జ్ఞానం, ఎప్పుడు నేను ఎలా ప్రవర్తించాలో, ఎక్కడ నా వాయిస్ ప్రపంచంలోకి వెళ్ళాలో, ఎక్కడ నేను అనుకువగా ఉండాలో, ఎక్కడ నేను ఆ తెలివిని ప్రదర్శించాలో, సమయం వచ్చినప్పుడు నేను ప్రపంచంలో గొప్ప కార్యాలు చేయటానికి, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటానికి, ధనవంతుడు అవటానికి అవకాశాలను నువ్వు నా వద్దకే తీసుకొస్తావు, నేనున్న చోటకి అవకాశాలను నా వద్దకే పంపిస్తావు, thank you అని చెప్తూ ఉండాలి నెలంతా కూడా. మీ లైఫ్ లో మీరేం కోరుకుంటున్నారో ప్రతిదీ పొందే రైట్స్ మీకున్నాయి. ఒక కోటీశ్వరుడిగా పెద్ద పెద్ద కంపెనీలు పెట్టి అనేక మందికి ఎంప్లాయ్ పెట్టడం ఒకటే కాదు, ఒక విలువైన లైఫ్ పార్ట్నర్ లాంటి ఫ్రెండో ఎవరె ఎవరిని మీరు కోరుకుంటున్నారో, what ever it is, అంటే మీ మైండ్ మీ మనసు ఏం చెప్తుందో అలాంటి అన్కండిషనల్ లవ్ ని కూడా మీరు పొందే రైట్స్ మీకు ఉన్నాయి. ఒక లైఫ్ పార్ట్నరే కాదు, ఫ్రెండే కాదు, బిజినెస్ పార్ట్నరే కాదు, మంచి వ్యక్తుల చుట్టూ, మీ ఇంటి చుట్టూ, మీ ప్రపంచం చుట్టూ, మీ కాలనీలో, మీరుంటున్న ఏరియాలో అంతా మంచి వాళ్ళు ఉండే అలా ఉండేలా సృష్టించుకునే శక్తి కూడా మీకే ఉంది. దానికి కావలసిన ఆయుధం గ్రాటిట్యూడ్, కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండాలి. ప్రతి దానికి thank you చెప్పాలి. పొద్దున్న లేచిన కాంచి రాత్రి దాకా మీ ఇంటికి, మీరు నడుపుతున్న వాహనానికి, మీరు వేసుకునే బట్టలకి, మీ ఇన్నర్ వాయిస్ కి, మీలోని ప్రతి కణానికి, ఈ ప్రకృతికి, మహోన్నతమైన విశ్వమేధ ఆ గొప్ప శక్తికి ముందు thank you చెప్పాలి. ఆ తర్వాతే మిగతా పనులన్నీ చేసుకోవాలి. చేసుకుని మనం ఏం చేస్తాం, వరుస పెట్టి ఏవేవో ఏవేవో పేర్లు చెప్తాం. అవన్నీ అవసరం లేదు. అవన్నీ విశ్వంలో భాగంగా యూనివర్స్ చేతిలో ఒక రిమోట్ కంట్రోల్ గా ఉన్నాయి. విశ్వానికి ఒక్కదానికి మనం ఫస్ట్ స్టార్టింగ్ లేవగానే thank you చెప్పాలి. Thank you universe, నన్ను సంపూర్ణ ఆరోగ్యంతో ఇంత గొప్పగా నువ్వు నిద్ర లేపినందుకు నీకు నా కృతజ్ఞతలు. ఆ తర్వాత మీరు మీ డే నుంచి రాత్రి పడుకునేదాకా మీకు జరుగుతున్న పరిణామాలకి మీ ఇంట్లో వాళ్ళు మీ కాఫీ ఇచ్చినా, టీ ఇచ్చినా, మీ వాచ్మెన్ గేట్ తీసినా, మీ ఫ్యూన్ మీకు ఫైల్ అందించినా ప్రతి ఒక్కరి పట్ల కృతజ్ఞతలు చెప్తూ ఉంటే, ఈ గాలికి మనం ప్రకృతిలో కారులో వెళుతున్నప్పుడు, ఈ అందమైన గాలి వస్తున్నప్పుడు, ఈ ప్రకృతి మనకు సహకరిస్తున్నప్పుడు ఎంత అద్భుతంగా అక్కడ ఆగిపోయినా సరే thank you చెప్పాలి, హగ్ చేసుకునేటట్టుగా చెప్పినప్పుడు ప్రపంచం మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రకృతి మీకు అనుకూలంగా మారిపోతుంది. అంటే వ్యతిరేకంగా లేకుండా, డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకుండా మీ ప్రయాణం కూడా చాలా బాగా జరిగేలాగా మీకు అనుకూలంగా మారిపోతుంది. అద్భుతాలు జరుగుతాయి అన్నమాట. మీరు అనుభవించినప్పుడు మీకు అర్థమవుతుంది. కాకపోతే మీకు కావాల్సింది ఏంటంటే, మనకి ఈ ప్రపంచం, ప్రకృతి సమస్తం సహకరించాలంటే మనలో గ్రాటిట్యూడ్ భావాన్ని, కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండాలి. కోపం అనేది ఉండకూడదు. ఆ కోపం ఎలా ఉండాలి? మీరు ఎదుగుది ఎదగటానికి ఉపయోగించుకోవాలి. మనం అనవసరంగా వేస్ట్ చేస్తూ ఉంటాం. వ్యతిరేకమైన వ్యక్తుల కోసం పోట్లాడటానికో, వాళ్ళ మీద కక్ష తెచ్చుకోవటానికో ఆ సమయాన్ని విపరీతంగా ఆలోచిస్తూ, ఏళ్ళు కొరికేసుకుంటూ, విపరీతమైనటువంటి అహావభావాలు ప్రదర్శిస్తూ వాళ్ళని ఎలా తిట్టాలి, ఎలా గాయపరచాలి, అందరి ముందు ఎలా అవమానించాలి, దీనికోసం తాపత్రయపడుతూ ఉంటారు. దీన్ని నెగిటివ్ వ్యక్తుల లక్షణాలు అంటారు. ఇది అమాయకత్వం అనుకోవాలా, అజ్ఞానం అనుకోవాలా? అలా ఎప్పుడూ చేయకూడదు. తెలివైన వ్యక్తి, విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో నింపబడిన వ్యక్తి ఆ కోపాన్ని, ఆ అవమానాన్ని అక్కడ వదిలిపెట్టేసేయాలి. వాళ్ళని క్షమించేసి నీ లైఫ్ ని ఎదిగి హై లెవెల్కి ఎదగటమే దృష్టి పెట్టాలి. ఈ ఎనర్జీని వేస్ట్ చేసేస్తూ ఉంటారు. ఆ వేస్ట్ అనేది ఏమవుతుంది, నీకు ఇంకా నెగిటివ్ తీసుకొస్తుంది. మరింత మందితో ఘర్షణ, మరిన్ని పోట్లాట్లు, మరి లైఫ్ అంతా దీనికే కేటాయించేస్తే నువ్వు ఎదిగే లైఫ్ అంతా ఆగిపోతుంది.
Dear friends, మనం ఎదగటం మీద మంచి వైపు ఎక్కువ దృష్టి పెట్టాలి. ఎప్పుడు గొడవలు, అసంతృప్తి, ఆ ఎవరిని పడితే వాళ్ళని ఏదో ఒకటి అంటే ఇవంతా ఏమవుతుందంటే మనకి శత్రువుని తీసుకొస్తుంది, అనారోగ్యాన్ని పాలు చేస్తుంది, మనకి ఎదగటానికి అవకాశాలు లేకుండా చేస్తుంది. ఈ నెల, ఈ దైవిక నెల మనం ఎప్పుడు కూడా thank you చెప్పాలి. Thank you ఈ నవంబర్ నెల నీకు నా కృతజ్ఞతలు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఈ నెలలో నాకు ఎన్నో అద్భుతాలు జరిగేలాగా నువ్వు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నావు, thank you. Thank you శీతాకాలం. ఈ కాలం శీతాకాలం కదా, చక్కటి మంచు పడుతూ ఉంటుంది. అది అనుభవిస్తున్నప్పుడు, ఆ కాలం విలువ తెలిసినప్పుడు, ఆ చల్లని చల్లని ఆ యొక్క ఎర్లీ మార్నింగ్ షట్టర్స్ వేసుకుని ఆ మంట వేస్తున్నప్పుడు ఆ మంటకి కొంచెం ఆ సెగ తీసుకుని అదంతా చేతులు ఇట్లా అనుకుంటూ ఆ స్వచ్ఛమైనటువంటి ఆ మంచు కురుస్తున్న బిందువుల్ని ఆ తాకుతూ మన మీద పడుతూ ఉన్నా సరే, అంటే ఆ అనుభూతుల్లోకి వెళ్ళటం కూడా ఒక కళ. ఏ కాలమైనా మనకు మంచి చేయటానికే వస్తుంది. ఈ కాలాన్ని నిందించకూడదు మనం, అకారణంగా కాలాన్ని నిందించకూడదు. ఎప్పుడు కూడా విశ్వము ఎక్కడ ఏం చేయాలో, ఏ సమయంలో ఏమి రావాలో అవన్నీ రప్పిస్తుంది. మనం ఆహ్వానించాలి, thank you చెప్పాలి. ఈ కాలానికి, సమయానికి, గాలులకు, ప్రకృతికి, ఈ నవంబర్ నెలకి మనం హృదయపూర్వకంగా thank you చెప్పినప్పుడు ఈ నెలలో నాకు అద్భుతాలు జరుగుతున్నాయి, thank you నవంబర్ నెల, thank you అని శీతాకాలం, తెలుగులో శీతాకాలం thank you అని చెప్పాలి. Thank you చెప్తూ చేతులు పైకి చాపి ప్రకృతిలోకి అలా మంచు కురుస్తున్నప్పుడు ప్రేమను వ్యక్తం చేస్తూ శరీరం నుంచి అన్కండిషనల్ లవ్ ని విడుదల చేస్తూ ఆ కాలానికి, ఆ ప్రకృతికి, ఆ మంచు బిందువులకి హృదయపూర్వకంగా శరీరం అంతా పులకించిపోతూ ప్రేమని ఒక చాలా బ్యూటిఫుల్ గా ఒక మదర్ ఒక బేబీని ఎలా హగ్ చేసుకుంటుంది, అట్లా ఈ ప్రకృతి పట్ల మనం ఆ ప్రేమని విడుదల చేస్తున్నప్పుడు ప్రకృతి మనకు అనుకూలంగా మారిపోతుంది. ఎప్పుడైనా ప్రేమకు మించిన ఆయుధం అంత శక్తివంతమైంది ప్రపంచంలో మరొకటి లేదని రాయబడి ఉంది. ఎప్పుడైనా గుర్తు గుర్తుపెట్టుకోండి, ప్రేమ ఒక వ్యక్తిని జీవితకాలం యంగగా ఉంచుతుంది. ఆ ప్రేమ అతని జీవితంలోకి, ఆమె జీవితంలోకి అన్కండిషనల్ లవ్ తీసుకొస్తుంది, కావలసిన ప్రతి దాన్ని తీసుకొస్తుంది. ఈ ప్రేమ అనే ఆయుధం మీరు కలిగి ఉంటే ఈ నవంబర్ నెలలో, ఈ దైవికమైనటువంటి ఈ నవంబర్ శీతాకాలంలో మనము ఎప్పుడు కృతజ్ఞత భావాన్ని కలిగి ఉంటూ ప్రతి దానికి thank you చెప్తూ అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క ఈ కాలానికి, అందమైన శీతాకాలానికి thank you, thank you universe. ఈ శీతాకాలంలో మరింతగా నాకు అన్కండిషనల్ లవ్ తో పాటు నాకు కావలసిన ప్రతిదాన్ని నా వద్దకే చేరుస్తున్న నీకు నా కృతజ్ఞతలు అంటూ శరీరం పులకించిపోతూ ప్రేమ భావనలు, ప్రకంపనలు అవి రిలీజ్ అవ్వాలి. అనుభూతులు, ఫీలింగ్స్, యాక్షన్, ప్రేమ ఇవి జత కలిసి విశ్వంలోకి వదిలిపెట్టాలి.
కోపాన్ని జీరో చేసేసుకోవాలి. క్షమించాలి. క్షమించే గుణం ఎవరికైతే ఉంటుందో వారు యంగ్గా ఉంటారు, డిసీజెస్ రావు, అనారోగ్యం రాదు. కృతజ్ఞతలు క్షమించి కృతజ్ఞతలు నింపుకుంటే అది దైవికంగా ఈ నెలంతా కూడా మంచి జరుగుతుంది, మిరాకిల్స్ జరుగుతాయి, పనులు త్వరగా అవుతాయి, అనారోగ్యం రాదు, ప్లస్ విశ్వశక్తితో త్వరగా కనెక్ట్ అవుతారు డియర్ ఫ్రెండ్స్. ఎందుకంటే కృతజ్ఞత భావం, క్షమించటం, ప్రేమించటం, ప్రేమను వ్యక్తం చేయటం, ఈ ప్రపంచానికి, ప్రకృతికి, ప్రతి దాని పట్ల అహంకారాన్ని వదిలిపెట్టేయటం, మన కింద పనిచేసే వ్యక్తుల్ని కూడా ప్రేమగా చూసుకోవటం, ఆ జీవరాశుల్ని అన్నిటిని ప్రేమించటం, కృతజ్ఞతలు చెప్పటం ద్వారా వారికి సహకరించిందంటూ ఉండదు. ఈ ప్రపంచంలో ప్రతిదీ సహకరిస్తుంది. అలా కాకుండా ఘర్షణ పడుతూ, ఊరికూరికి అరుస్తూ, లోపల చేదరించుకుంటూ, ఒకలాంటి వ్యంగ్యమైన మాటలు మాట్లాడుతూ, వేరే వాళ్ళ మనోభావాలు దెబ్బతినేలాగా వాళ్ళు లేనప్పుడు వాళ్ళ మీద అనవసరమైనటువంటి ఆ చెత్తని విడుదల చేస్తూ ఉంటే ఆ దేహం కుళ్ళిపోతుంది, ఎందుకు పనికి రాకుండా అయిపోతుంది, ప్రపంచం కాదు గడ్డి పరక కూడా పామే కరుస్తుందని రాయబడి ఉంది. కాబట్టి ఈ నవంబర్ నెలలో మీ కుటుంబంలో మీకు కావలసిన ప్రతిదీ పొందాలంటే ఈ కృతజ్ఞత భావాన్ని నింపుకుని, అందరినీ క్షమించి ప్రేమని నింపుకుని, ఆ ప్రేమతో పాటు యాక్షన్, ఫీలింగ్స్, అనుభూతులు, గ్రాటిట్యూడ్ ని విశ్వంలోకి కలిపి వదిలిపెట్టడం ద్వారా ఈ ప్రపంచం మనకి అద్భుతంగా సహకరిస్తుంది. దేనికి లోటు లేకుండా హాయిగా జీవించటానికి కృతజ్ఞతలు అనేవి మనకి ఎప్పుడు కూడా చాలా మేలు చేస్తాయి. మీ కృతజ్ఞత భావాన్ని న్యాచురల్ గా నింపుకోవాలి. ఒక చిన్న సహాయాన్ని కూడా హృదయం అంతా ఉప్పొంగిపోతూ ప్రేమతో thank you చెప్పినప్పుడు, ప్రేమతో హగ్ చేసుకున్నప్పుడు, ప్రేమని విడుదల చేసినప్పుడు ఈ ప్రపంచంలోకి thank you అని చెప్తూ, కృతజ్ఞతలు చెప్తూ ప్రతిదానికి తప్పకుండా లైఫ్ అద్భుతంగా మారుతుంది. మీరు కోరుకున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీరు, మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా కృతజ్ఞత భావంతో, డబ్బుతో, సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో జీవించాలని మీ అందరినీ ఆశీర్వదిస్తూ మీ అందరి కోసం మహోన్నతమైన విశ్వమేధస్సుని ఒక విశ్వ గురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.